నా పేరు మన్యం స్నేహలత సాయి. నేను డిగ్రీ మహిళా పీజీ కళాశాలలో చదువుకుంటున్నాను. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏముందంటే సింగిల్ పేరెంట్. మా డాడీ లేరు, మా డాడీ చనిపోయారు. మా మదరే చూసుకుంటారు. మా మదర్ కూడా హౌస్ వైఫ్. కానీ ఆయన ఒక పింఛని వేస్తారు. ఆయన ఆ పింఛని ద్వారా మేము ఇలా పెరుగుతాం. మా గ్రాండ్ పేరెంట్స్ చూసుకుంటారు. డిగ్రీ వరకు వచ్చానంటే ఆయన వల్లే నేను ఇంతలా చదువుకుంటున్నాను. ఆయన లేకపోతే నా చదివే లేదనుకోండి, ఇంటర్ డ్రాప్ అయిపోయేదాన్ని. 2020లో ఈ యొక్క విద్యా దీవెన అనేది స్టార్ట్ చేశారు. అంతకుముందు చాలామంది డ్రాప్ అయిపోయేవారు, చదువుకోకుండా పెళ్ళిళ్ళు చేసేసుకోవడం. ఆ స్కీమ్ పెట్టడం వల్ల చాలామంది చదువుకుంటున్నారు. అలాగే చదువుకున్న విలువ కూడా తెలిసింది చాలామందికి. అలాగే విద్యా దీవెన అనేది జాయింట్ అకౌంట్లో వేస్తున్నారు. ఇన్నాళ్ళ ఓన్లీ స్టూడెంట్ అకౌంట్లో వేసేవారు. స్టూడెంట్స్కి పేరెంట్స్కి తెలిసేది కాదు ఆ మనీ అనేది. ఇప్పుడు మదర్ అకౌంట్లో వేయడం వల్ల మదర్కి చదువు అంటే ఏంటో తెలిసి వచ్చింది. అలాగే ఆవిడొచ్చి పే చేయడం వల్ల దాని గురించి తెలిసింది. JaganannaVidyaDeevena తీసుకుని జగన్ గారితో ఇంతవరకు నేను నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను. అలాగే నేను ఎంతో పెద్ద పెద్ద చదువులు చదువుకుందాం అనుకున్నా, ఆయన యొక్క సహాయంతోనే నేను చదువుకోగలను. మేము చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. ఆయన లేకపోతే మేము లేము అసలు. ఆయన గురించే మేము ఇంతవరకు వచ్చాము.